నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గుంటూరులో 17 మంది విద్యార్థులకు అస్వస్థత. ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్పై పాకిస్తాన్ బాంబుల వర్షం, టీటీపీ చీఫ్ హతం. రిటైర్డ్ ఇంజనీర్ ఇంట్లో సోదాలు, కట్టల కొద్ది నోట్లు, కిలోల కొద్ది బంగారం, ఫామ్ హౌస్లో 17 టన్నుల తేనె. యూట్యూబ్ చూసి హత్య, స్నేహితుని ముక్కలుగా నరికేశాడు. యథేచ్ఛగా వనమేధం, పట్టించుకోని అటవీ అధికారులు. కష్టపడి చదివితే ఏదైనా సాధించవచ్చు, జిల్లా జడ్జి సునీత కుంచాల సూచన. హత్య ఎలా చేయాలి, సాక్ష్యాలను ఎలా మాయం చేయాలి అని యూట్యూబ్లో చూసి నేర్చుకున్న ఓ వ్యక్తి మరో ఇద్దరితో కలిసి తన స్నేహితుడినే అత్యంత దారుణంగా హత్య చేశాడు. డబ్బు, బంగారం కోసం ఈ గుతకానికి పాల్పడ్డారు. ఈ కిరాతక హత్యకు సంబంధించిన వివరాలను ఖమ్మం ఏసీపీ తిరుపతి రెడ్డి గురువారం మీడియా సమావేశంలో వెల్లడించారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, కామేపల్లి మండలం కెప్టెన్ బంజర గ్రామానికి చెందిన గట్ల వెంకటేశ్వర్లు హైదరాబాద్లో ఓ ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాడు. అతనికి కొంతకాలం క్రితం ఖమ్మం గ్రంథాలయంలో ఏపీకి చెందిన పరిమి అశోక్తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం స్వలింగ సంపర్కానికి దారితీసింది. అడిగినప్పుడల్లా అశోక్కు వెంకటేశ్వర్లు డబ్బులు ఇస్తుండేవాడు. ఎం ఫార్మసీ చదివిన అశోక్కు స్థానిక ఆసుపత్రిలో పనిచేసే ఓ ఆయాతో వివాహేతర సంబంధం ఉంది. మరోవైపు వ్యవసాయ పనుల సమయంలో బాలాపేటకు చెందిన పెంటి కృష్ణయ్యతో కూడా అశోక్కు పరిచయం ఉంది. ఈ ముగ్గురు కలిసి వెంకటేశ్వర్లను హత్య చేసేందుకు పథకం వేశారు. వెంకటేశ్వర్ల వద్ద ఉన్న డబ్బు, బంగారం కాజేయాలనే దురుద్దేశంతోనే అశోక్ ఈ హత్యకు ప్లాన్ చేశాడు. హత్య ఎలా చేయాలి, శరీరాన్ని ఎలా ముక్కలు చేయాలో యూట్యూబ్ వీడియోలు చూసి తెలుసుకున్నాడు. పథకం ప్రకారం గత నెల 15న వెంకటేశ్వర్లు ఖమ్మంలోని అశోక్ గదికి వచ్చి నిద్రపోయాడు. సెప్టెంబర్ 16వ తేదీ తెల్లవారుజామున నిద్రలో ఉన్న వెంకటేశ్వర్లు గొంతును అశోక్ కత్తితో కోసి చంపేశాడు. అనంతరం తల, మొండెం వేరు చేసి మిగతా శరీర భాగాలను కూడా ముక్కలుగా నరికాడు. వాటిని ఓ ప్లాస్టిక్ కవర్లో చుట్టి దుప్పటిలో మూట కట్టి ద్విచక్ర వాహనంపై తీసుకెళ్లాడు. ఖమ్మం జిల్లా ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలోని కరుణగిరి ప్రాంతంలో ఉన్న ముళ్ల పొదల్లో ఆ మూటను పడేశాడు. ఈ నెల 6వ తేదీన స్థానికులకు ఓ మనిషి పుర్రే, ఎముకలు కనిపించడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. విచారణ చేపట్టిన పోలీసులు ఇవి వెంకటేశ్వర్లేవే అని నిర్ధారించి లోతుగా దర్యాప్తు చేయగా ఈ దారుణం వెలుగులోకి వచ్చింది. ఇక నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు ఏసీపీ తెలిపారు.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేట అటవీ రేంజ్ పరిధిలో వనమేధం యథేచ్ఛగా సాగుతోంది. అడవులను కాపాడాల్సిన అటవీశాఖ అధికారులు మామూలుగా వ్యవహరిస్తున్నారు. దీంతో స్మగ్లర్లు దాటికి అడవిలోని వందలాది చెట్లు నేలపాలవుతున్నాయి. ఇదంతా తాళ్లపేట అటవీ రేంజ్ పరిధిలోని తానిమడుగు ఫారెస్ట్ బీట్లో గల 394 కంపార్ట్మెంట్లో గత కొద్ది రోజుల క్రితం కొంతమంది స్మగ్లర్లు వందలాది టేకు చెట్లను నరికి దుంగలను తరలించాల్సిన చోటికి తరలించారు. ఇంత జరుగుతున్న అటవీశాఖ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. క్షేత్రస్థాయిలో సిబ్బంది విధులు సక్రమంగా నిర్వహించకపోవటం, పైగా ఉన్నతాధికారులు పర్యవేక్షణ లోపం స్మగ్లర్లకు మంచి అవకాశంగా మారింది. దీంతో స్మగ్లర్లు దర్జాగా అడవిలోకి చొరబడి చెట్లను నరికి లక్షలాది రూపాయల విలువైన టేకు డుంగలను అక్రమంగా తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. అడవులను కాపాడాల్సిన అటవీశాఖ అధికారులు మామూళ్లకు అలవాటు పడి స్మగ్లర్లకు సేకరిస్తున్నట్లుగా ఉంది. ఇకనైనా అటవీశాఖ ఉన్నతాధికారులు కింది స్థాయి సిబ్బందిపై చర్యలు తీసుకుంటే తప్ప వనమేధం ఆగేలా లేదు. ఇదిలా ఉండగా ఒకే బీటులోని రెండు కంపార్ట్మెంట్లలో మాత్రమే ఇంత వనమేధం జరిగితే రేంజ్ స్థాయిలో మరియు డివిజన్ పరిధిలో ఎంత వనమేధం జరిగి ఉంటుందో అని ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి.
నా పేరు భూమాచారి శ్రీరాముల, కవ్వాల్ టైగర్ జోన్ జన్నారం పరిధిలో గల తాళ్లపేట రేంజ్లో తానిమడుగు ప్రాంతంలో ఒకే కంపార్ట్మెంట్లో కొన్ని వందలాది చెట్లు నేలకొరిగినాయి. అదే కాకుండా వేరువేరు కంపార్ట్మెంట్లలో కూడా కొన్ని వందలాది చెట్లు నేలకొరగడం చాలా శోచనీయమైనటువంటి విషయము. దీనిపైన ఉన్నతాధికారి, అక్కడ రేంజ్ ఉన్నతాధికారి ఎవరైతే రేంజ్ అధికారి ఉన్నారో ఆ రేంజ్ అధికారి ప్రమేయం లేకుండా ఇవి నేల కొరగలేదని చెప్పేసి మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. పర్యావరణ ప్రేమికులుగా మేము ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నాం. అదే కాకుండా రేంజ్ అధికారి ప్రమేయం లేకుండా బేస్ క్యాంప్ కానీ, ఎనిమల్ ట్రాకర్స్ కానీ, సారీ బేస్ క్యాంప్ కానీ, వాచర్లు కానీ, బీట్ ఆఫీసర్లు కానీ, సెక్షన్ అధికారులు కానీ, డిప్యూటీ ఆర్ఓ కానీ వీళ్ళెవరు ఖచ్చితంగా ఈ చర్యను ఒప్పుకోరు. ఖచ్చితంగా దీనిపైన రేంజ్ అధికారి ప్రమేయం ఉంది కాబట్టి ఇది జరిగిందని ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మా పశువుల్ని అడవికి పోనివ్వట్లేదు. ఎందుకు పోనివ్వట్లేదు అంటే ఇలాంటి దొంగతనాలు ఎక్కడ బయటపెడతారో వీళ్ళు పశువుల కాపర్లు అని చెప్పేసి ముందస్తుగా వీళ్ళు పశువుల్ని కూడా అడవికి పోనివ్వకుండా మా ఉపాధిని దూరం చేస్తున్నారు. ఉపాధి దూరం చేయడమే కాదు, పర్యావరణ పరిరక్షకులుగా కాకుండా వీళ్ళు భక్షకులుగా తయారవుతున్నారు. వీళ్ళను కంచె చేను వేసే చందంగా రక్షకులుగా ఉన్నారు బాబు అంటే వనమేధం చేస్తున్నారు. కాబట్టి ఈ వనమేధాన్ని మేము ఖండిస్తున్నాం. ఒకవేళ ఈ రేంజ్ అధికారి పైన చర్యలు కానీ తీసుకోకపోతే మేము పెద్ద ఎత్తున కూడా మేమంతా కలిసికట్టుగా ఉద్యమం చేపట్టాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ఉన్న పీసీఎఫ్ గారు కావచ్చు, ప్రభుత్వ సెక్రటరీ కావచ్చు, ఎవరైనా ఉన్నతాధికారులు తనపైన చర్య తీసుకొని విధుల నుండి తొలగించే వరకు మేము ఈ యొక్క ఉద్యమాన్ని ఆపమని చెప్పి తెలియజేస్తున్నాం.
గుంటూరులోని అన్నపర్రు బీసీ బాలుర హాస్టల్లో 17 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వారికి వాంతులు, విరోచనాలు కావడంతో సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. మరికొందరు విద్యార్థులు జ్వరంతో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. హాస్టల్లో సరైన వసతులు లేకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గంగాధర మండలం మధురానగర్లోని గ్రామ panchayat secretary Anil Indiramma bill sanction కోసం మధురానగర్ నివాసి అయిన శ్రీకాంత్ నుంచి 10,000 రూపాయలు తీసుకుంటుండగా ఏసీబీ వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మధ్యప్రదేశ్లోని ఓ రిటైర్డ్ ప్రభుత్వ అధికారి ఇంట్లో జరిగిన లోకాయుక్త దాడులు పెను సంచలనం సృష్టించాయి. Public works department retired chief engineer GP Mehra నివాసాలు, ఇతర ఆస్తులపై గురువారం అధికారులు జరిపిన సోదాల్లో కుప్పలు తెప్పలుగా అక్రమాస్తులు బయటపడ్డాయి. నగదు, బంగారం మాత్రమే కాదు, ఏకంగా 17 టన్నుల తేనె నిల్వలను చూసి అధికారులు విస్తుపోయారు. ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయన్న పక్కా సమాచారంతో లోకాయుక్త డీఎస్పీ ర్యాంక్ అధికారుల నేతృత్వంలో బృందాలు ఏకకాలంలో భోపాల్, నర్మదాపురంలోని 4 ప్రాంతాల్లో దాడులు ప్రారంభించారు. భోపాల్లోని మణిపురం కాలనీలో ఉన్న మెహ్రా నివాసంలో 8.79 లక్షల నగదు, సుమారు 50 లక్షల విలువైన ఆభరణాలు, 56 లక్షల ఫిక్స్డ్ డిపాజిట్ పత్రాలను గుర్తించారు. సమీపంలోని ఓపల్ రీజెన్సీ అపార్ట్మెంట్లోని మరో ఇంట్లో సోదాలు చేయగా 26 లక్షల నగదు, 3.05 కోట్ల విలువైన 2.6 కిలోల బంగారం, 5.5 కిలోల వెండి లభించాయి. లభించిన నగదును లెక్కించేందుకు కౌంటింగ్ మిషన్లను వినియోగించాల్సి వచ్చింది. అయితే అందరినీ ఆశ్చర్యానికి గురిచేసిన విషయం నర్మదాపురం జిల్లా సోహాగ్పూర్లోని ఆయన ఫామ్ హౌస్లో వెలుగు చూసింది. అక్కడ అధికారులు ఏకంగా 17 టన్నుల తేనె నిల్వలను కనుగొన్నారు. అంతేకాకుండా అదే ప్రాంగణంలో నిర్మాణంలో ఉన్న 32 కాటేజీలు, ఇప్పటికే పూర్తయిన 7 కాటేజీలు, 6 ట్రాక్టర్లు, చేపల పెంపకానికి ఓ చెరువు, గోశాల, ఒక గుడి కూడా ఉన్నట్లు గుర్తించారు. Ford Endeavour, Skoda Slavia, Kia Sonet, Maruti Ciaz వంటి లగ్జరీ కార్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. మెహ్రా బినామీ సంస్థగా భావిస్తున్న గోవింద్పూర్లోని కేటీ ఇండస్ట్రీస్లోనూ సోదాలు జరిపి 1.25 లక్షల నగదుతో పాటు పలు కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. మొత్తం మీద ఇప్పటి వరకు 36 లక్షలకు పైగానే నగదు, 2.6 కిలోల బంగారం, 5.5 కిలోల వెండితో పాటు పలు ఫిక్స్డ్ డిపాజిట్లు, ఇన్సూరెన్స్ పత్రాలు, షేర్ డాక్యుమెంట్లను గుర్తించినట్లు లోకాయుక్త అధికారులు తెలిపారు. ఆస్తుల విలువ ఇంకా లెక్కిస్తున్నామని, దీని విలువ అనేక కోట్లలో ఉంటుందని అంచనా వేస్తున్నారు. స్వాధీనం చేసుకున్న పత్రాలను ఫోరెన్సిక్ బృందాలు పరిశీలిస్తున్నాయని, మెహ్రా ఆర్థిక లావాదేవీలపై లోతుగా దర్యాప్తు చేస్తున్నామని అధికారులు వివరించారు. ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్ భారీ పేలుళ్లతో దద్దరిల్లింది. పొరుగు దేశమైన పాకిస్తాన్కు చెందిన యుద్ధ విమానాలు నగరంలోని పలు ప్రాంతాలపై వైమానిక దాడులకు పాల్పడినట్టు సంచలన కథనాలు వెలువడుతున్నాయి. ఈ దాడుల్లో ఉగ్రవాద సంస్థ తెహ్రిక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ చీఫ్ నూర్ వలీ మెహసూద్ హతమైనట్లు తెలుస్తోంది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ల మధ్య నెలకొన్న ఉద్రిక్తల్లో ఇది అత్యంత కీలక పరిణామంగా భావిస్తారు. నిన్న రాత్రి కాబూల్ నగరంలోని సెంట్రల్, ఉత్తర్ జిల్లాలో వరుస పేలుళ్లు సంభవించాయని స్థానిక నివాసితులు తెలిపారు. గుర్తు తెలియని విమానాలు ఆకాశంలో చక్కర్లు కొట్టాయని, ఆ తర్వాత భీకర శబ్దాలతో బాంబులు పడ్డాయని వారు సామాజిక మాధ్యమాల ద్వారా వెల్లడించారు. ఈ దాడుల కారణంగా అనేక మంది పౌరుల నివాసాలు కూడా దెబ్బతిన్నట్లు సమాచారం. ఈ ఘటనతో నగర ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. మరోవైపు కాబూల్లో పేలుళ్ల శబ్దాలు వినిపించిన మాట వాస్తవమేనని తాలిబాన్ ప్రభుత్వ అధికారి ప్రతినిధి జబిహుల్లా ముజాహిద్ అంగీకరించారు. అయితే ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అంతా ప్రశాంతంగానే ఉందని ఆయన ఎక్స్ వేదికగా తెలిపారు. ఈ ఘటనపై దర్యాప్తు జరుగుతోందని, ఇప్పటి వరకు ఎలాంటి నష్టం జరిగినట్లు నివేదికలు అందలేదని వారు పేర్కొన్నారు. అంతర్జాతీయ బాలికల దినోత్సవం పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బాలికల హైస్కూల్లో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా జడ్జి సునీత కుంచాల హాజరై విద్యార్థులకు పౌష్టిక ఆహారంపై బ్యాడ్ టచ్, గుడ్ టచ్ గురించి వివరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ చదువు ద్వారా మన కలల్ని నెరవేర్చుకోవచ్చని, ఏదైనా కష్టపడి దాని మీద ఫోకస్ పెడితే చదివితే ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో సివిల్ జడ్జి స్వప్నరాణి, న్యాయవాదులు, ఉపాధ్యాయులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
లేకపోతే మనం కూడా ఆ పిచ్చికాకిలాగా ఏం చేస్తాం, ఎవరన్నా ఏది చెప్తే అది నమ్మి మనం మోసపోతాం. సో మనం చదువుకోవడమే కాకుండా మన ఇంట్లో వాళ్ళకు కూడా ఇలాంటి విషయాలన్నీ, అంటే మీరు చదువు ద్వారా తెలుసుకున్నవి ఇంట్లో పేరెంట్స్ చాలా మందికి చదువుకొని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా చెప్పాల్సి ఉంటుంది. అట్లాగే చదువు ఇంపార్టెన్స్ ఏంటి అనేది మీకు ఈసారికి అర్థమై ఉంటుంది. సార్ చెప్పారు చదువుకుంటే ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు అని చెప్పేసి. నిజంగానే మనం చదువు ద్వారా మనం అనుకున్న కలలన్నీ కూడా, మన డ్రీమ్స్ అన్నీ కూడా మనం ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. కానీ ఆ చదువు ఒక్కటేనా మనకి? చాలామంది చదువు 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 ఫస్ట్ ర్యాంక్ రావాలి అని అంటారు. అందరికీ ఫస్ట్ ర్యాంక్ వస్తుందా? రాదు కదా. మనం ఎంత విజ్ఞానం నేర్చుకుంటున్నాం అన్నది ఇంపార్టెంట్, మనం చదువు ఎంత అర్థం చేసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. అంతేగాని ఫస్ట్ ర్యాంక్ రాలేదు, నాకు 10th rank వచ్చింది, 20th rank వచ్చింది అని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని మీరెవ్వరూ కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. చదువుకోవడం ఇంపార్టెంట్. ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకైనా, 30th rank వచ్చిన వాళ్ళకైనా ఫ్యూచర్ మనం ప్లాన్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది, అవునా కాదా? అంతే కదా. ఇప్పుడు రేపు 10thలో ఫస్ట్ క్లాస్లో పాస్ అయినా, థర్డ్ క్లాస్లో పాస్ అయినా, ఇంటర్లో మీరు ఏం చదువుకోవాలనుకుంటున్నారు, ఇంటర్ ఎక్కడ జాయిన్ అవుతారు, అదంతా మీ చేతిలోనే ఉంటుంది. అట్లాగే ఈ నీట్ కానీ ఎంసెట్ కానీ ఏదైనా రాస్తే అందులో మీరు సాధించుకునే ర్యాంక్ని బట్టే మీ ఫ్యూచర్ డిపెండ్ అయి ఉంటుంది. అంతేగాని ఇక్కడ మనం ఫస్ట్ ర్యాంక్ రాలేదు, లేకపోతే నాకు 30th rank ఉన్నాను, నాకు ముందు ముందు ఏ మంచి కాలేజెస్లో సీట్ రాదు, లేకపోతే ఒక మంచి కోర్సులోకి నేను ఎంట్రన్స్ పాస్ అవ్వలేను, ఇట్లాంటివన్నీ మీరు పెట్టుకోకూడదు. ఏదైనా సరే ఫోకస్డ్గా చదివితే మనం ఏం కావాలన్నా సాధించుకోవచ్చు. చాలామందికి చాలా అబ్స్టకల్స్ ఉంటాయి, కానీ మన డిటర్మినేషన్, గోల్ అనేది ఒకటే ఉండాలి. ఏం అవ్వాలి అనుకునేది మనం ఒక గోల్ పెట్టుకోవాలి. మీలో చాలామంది 10th class students కూడా ఉండుంటారు, అవునా? ఎంతమంది ఉన్నారు 10th class students? So మీలో ఇప్పటికీ చాలామందికి ఒక ఐడియా వచ్చి ఉంటుంది. మీలో ఎవరెవరు ఏమవ్వాలనుకుంటున్నారు కొంతమంది చెప్పండి.
మీరు చెప్పడానికే ఇప్పుడు ఇబ్బంది పడితే, చెప్పడానికే సిగ్గుపడితే రేపు ఎట్లాగా గోల్ అచీవ్ చేస్తారు? నేను ఫస్ట్ స్టార్టింగ్ నా స్టేట్మెంట్ అదే ఉంది. ఫస్ట్ మనం రెస్పాన్సివ్గా ఉండాలి, మనకి మనం కాన్ఫిడెంట్గా ఉండాలి. అంటే ఇది నేను సాధించగలను అనే కాన్ఫిడెన్స్ మనకు ఉండాలి. పక్క వాళ్ళతో పోల్చుకొని మనల్ని మనం తక్కువ చేసుకునేది అస్సలు కరెక్ట్ కాదు. ఇప్పుడు మీలో చాలామందికి డాక్టర్ అవ్వాలని ఉంటుంది, చాలామంది కలెక్టర్ అవ్వాలని ఉంటుంది, కానీ చాలా చెప్పరు. మీలో ఐఏఎస్ చదవాలనుకునే వాళ్ళు ఉన్నారా లేదా? లేరా చెప్పండి? ఉన్నారు, కానీ చెప్పరు. ఎందుకంటే పక్కన వాళ్ళు ఏమంటారు, నీకు వచ్చే మార్కులకి నువ్వు కలెక్టర్ అవుతావా అంటారని చెప్పరు. అవునా కాదా? అవునా? అదే అంటారు, నీ మొహానికి నువ్వు డాక్టర్ అవుతావా, ఈ మాత్రం పాస్, నువ్వు 10th pass అయితే చాలు, ఆ తర్వాత ఏదో ఒకటి ఇంటర్ చదువుకొని డిగ్రీ చేద్దు, ఇలాంటివి డిస్కరేజింగ్ మాటలు చాలా ఉంటాయి మన చుట్టూ, మన ఫ్యామిలీలో కూడా ఉంటాయి. కానీ మీకు కనుక ఆ కమిట్మెంట్ ఉండి, ఆ డిటర్మినేషన్ ఉండి, ఆ గోల్ రీచ్ అవ్వాలి అని అనుకుంటే మీరు ఇట్లాంటి వాటన్నిటికీ డెఫ్ ఇయర్, అంటే చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టు మనం ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా మనది మనం ప్లాన్డ్గా చదువుకోవాలి. ఆ ప్లానింగ్, ఆ కమిట్మెంట్, ఆ డిటర్మినేషన్ మనకు ఉంటే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. దానికి ఇక్కడ నుంచే ప్లానింగ్ ఉండాలి. 10th అయిపోయిన తర్వాత ఏదో ఒకటి ఇంటర్ చేద్దాంలే, ఇంటర్ అయిపోయిన తర్వాత ఆలోచిద్దామంటే ఆ తర్వాత ఏముండదు ఆలోచించడానికి. మీరు సరిగ్గా చదవకపోతే ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసి పంపించేస్తారు. అదేనా మీ గోల్? కాదు కదా. సో ప్రతి వాళ్ళకి ఒక గోల్ అనేది ఉంటుంది కాబట్టి, అంటే ఈరోజు అందరూ అంటున్నారు ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడుతున్నాం, స్త్రీ శక్తి గురించి మాట్లాడుతున్నాము, అమ్మాయిలు అదేంటి అబలలు కాదు సబలలు అని చెప్తున్నాము. కానీ దానికి మన వైపు నుంచి మనం ఎంత స్ట్రాంగ్గా ఉన్నాం అనేది కూడా అంతే ఇంపార్టెంట్. ఈరోజు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఎవరైనా సరే మన శరీరాన్ని మన అనుమతి లేకుండా ఎందుకు టచ్ చేయాలి? ఎవరైనా అలా టచ్ చేస్తే మీరు ఎంతమంది క్వశ్చన్ చేస్తారు చెప్పండి?
గుంటూరులో 17 మంది విద్యార్థులకు అస్వస్థత. ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్పై పాకిస్తాన్ బాంబుల వర్షం, టీటీపీ చీఫ్ హతం. రిటైర్డ్ ఇంజనీర్ ఇంట్లో సోదాలు, కట్టల కొద్ది నోట్లు, కిలోల కొద్ది బంగారం, ఫామ్ హౌస్లో 17 టన్నుల తేనె. యూట్యూబ్ చూసి హత్య, స్నేహితుని ముక్కలుగా నరికేశాడు. యథేచ్ఛగా వనమేధం, పట్టించుకోని అటవీ అధికారులు. కష్టపడి చదివితే ఏదైనా సాధించవచ్చు, జిల్లా జడ్జి సునీత కుంచాల సూచన.